సంక్షేమ పథకాలు అమలు చేయలేక ప్రజల ఆలోచనలు మరల్చేందుకే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తిరుమల లడ్డూ కల్తీ డ్రామా ఆడుతున్నారని ఉదయగిరి జడ్పీటీసీ మోడీ రామాంజనేయులు పేర్కొన్నారు. నెల్లూరు జిల్లా ఉదయగిరిలో మండల కన్వీనర్ గానుగుపెంట ఓబుల్ రెడ్డి ఆధ్వర్యంలో పట్టణంలోని చంద్రబాబుకు మంచి బుద్ధి ప్రసాదించాలని కోరుతూ పలు ఆలయాల్లో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా జడ్పీటీసీ మోడీ రామాంజనేయులు మాట్లాడుతూ ఉదయగిరి వైసీపీ ఇన్ఛార్జి మేకపాటి రాజగోపాల్ రెడ్డి ఆదేశాల మేరకు ఈ ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని తెలిపారు. ఆంధ్రప్రదేశ్ లో ఏర్పడిన కూటమి ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చలేకపోవడం మాని ప్రజల ఆలోచనలు తప్పుద్రోవ పట్టిస్తున్నారన్నారు. పవిత్రమైన తిరుమల దేవస్థానం లడ్డూ ప్రస్తావన చేస్తున్నారని పేర్కొన్నారు. తిరుపతి పుణ్యక్షేత్రం మన రాష్ట్రంలో ఉండడం అదృష్టంగా భావించాలని, అలాంటి పుణ్యక్షేత్రంపై ఇలాంటి రాజకీయం చేయడం మంచిది కాదని అన్నారు. రాష్ట్రంలో ప్రజలకు కావాల్సింది ఆలయాలు, మతాలు, విషయాలు కాదని ఇచ్చిన హామీలను నెరవేర్చాలని అన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
కాలముచ్చమ సర్వవ్యాధి నివారణార్థం సమస్తాక్షరణార్థం శ్రీ ఉమామహేశ్వర స్వామి దేవతా పావన పావన అకాలముచ్చమ సర్వవ్యాధి నివారణార్థం సమస్త.
మన వెంకటేశ్వర స్వామి దేవాలయము మన దేశంలోనే ప్రఖ్యాతిగాంచినటువంటి దేవాలయం స్వామి. అలాంటి స్వామి మన రాష్ట్రంలో ఉండడము మనకెంతో గొప్ప, అన్ని విధాల మంచి జరగడానికి మనకు అనుకూలించడం. కానీ అయినా కూడా అలాంటి స్వామి మీద వెన్నని అనేటటువంటి ఒక విషయం తీసుకొచ్చి దాన్ని ఈ విధంగా రాద్ధాంతం చేయడము, రాద్ధాంతం చేయకూడదు. ఆ విషయాన్ని సున్నితంగా పరిశీలించాల్సినటువంటి విషయము. కానీ ఈరోజు మేము దేవుడి దగ్గర ఎందుకు పూజలు చేస్తున్నామంటే ఇలాంటి చెడ్డ ప్రచారము ఇక మీదటైనా ఆ దేవుడు చేయకుండా చేస్తాడని, చేసుగానని మేము ఈరోజు దేవుడిని పూజించడం జరిగింది.
మేకపాటి రాజగోపాల్ రెడ్డి ఆదేశాల మేరకు మన ఉదయగిరి పట్టణం నందు శివాలయంలో పూజా కార్యక్రమం చేయటం జరిగింది. ఏ సందర్భంగా అంటే మన తిరుమల తిరుపతి దేవస్థానం నందు లడ్డూ కల్తీ అని చెప్పేసి కూటమి ప్రభుత్వం ఈ మధ్య దుష్ప్రచారం చేస్తూ ఉంది, అందరికీ తెలిసిన విషయమే. అది ఎందుకు చేస్తున్నారంటే రాజకీయ కుట్రలో భాగంగా సూపర్ 6 పథకాలేమి అయితేనేమి అమలు చేయలేకపోవటం కానీ, అదేవిధంగా వరద బాధితులను ఆదుకోలేకపోవటం కానీ, విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ ప్రైవేటీకరణ చేస్తున్నారని చెప్పేసి దాన్ని డైవర్ట్ చేయటం కోసం కానీ ఈ లడ్డు కల్తీ లడ్డు అని చెప్పి దుష్ప్రచారం చేయడం జరిగింది. దాంట్లో భాగంగానే ఆ లడ్డూలో ఎటువంటి కల్తీ లేదని చెప్పేసి ఈవో గారే వెజిటబుల్ ఫ్యాట్ కలిసిన నెయ్యి వచ్చిందని చెప్పేసి దాన్ని వాపసు వెనక్కి పంపించడం జరిగింది. ఈవో గారే దాన్ని స్పష్టం చేసినారు మీడియాకి. అయినా కూడా ఈ రాజకీయాలు కప్పిపుచ్చడం కోసమే ఈ కూటమి ప్రభుత్వం ఏమి చేయలేక జనాల్ని మైండ్ మళ్లించడానికి కోసం ఈ లడ్డు కల్తీ అని చెప్పేసి ప్రచారం చేయడం జరిగింది. అయితే తిరుమల తిరుపతి దేవస్థానం దేశంలోనే అత్యంత పవిత్రమైన దేవస్థానం. ఆ దేవస్థానం మీద రాజకీయాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ దేవస్థానాన్ని కాపాడుకుంటూ వస్తున్నారు. రాజకీయాలు చేయాలని, దేవస్థానం మీద రాజకీయాలు చేయాలని అనుకుంటే అంతకీ రెండంతలు మూల్యం చెల్లించుకుంటారని ఈ సభాముఖంగా
వెంకటేశ్వర స్వామి దేవాలయంలో లడ్డు కల్తీ అయిందని రాజకీయం చేయడం చాలా బాధాకరమైన విషయము. ఏదైనా లడ్డు కల్తీ అయి ఉంటే దాని గురించి ప్రత్యేకమైన చర్యలు తీసుకుని సీజ్ చేసి ఉన్నారు. దానికి ప్రభుత్వము ఎవరు తప్పు చేసి ఉంటే వాళ్ళకి తగిన చర్యలు తీసుకుంటారు. కానీ దీనికి ఇంత రాద్ధాంతం చేయడము సబబు కాదని తెలుపుతున్నాను. ఎందుకంటే 100 రోజులు మీ ప్రభుత్వము వచ్చిన సందర్భముగా మీరు పేద ప్రజలకు ఇవ్వాల్సిన పథకాలు మీరు ఇవ్వాలని ప్రజలు కోరుకుంటున్నారు. ఆ పథకాలు మీరు ఆడవాళ్లకు ఉచిత బస్సు సౌకర్యము ఒకటి, రెండవది ఆడవాళ్ళకి వంట గ్యాసు, ప్రతి ఒక్కరికి నీకు 15,000, నీకు 15, నీకు 15 చెప్పిన ప్రతి అమ్మ ఎంతమంది ఉన్నారో ఇంట్లో అంతమందికి డబ్బులు ఇస్తారని చెప్పారు. అది అడుగుతున్నారు, మీరు ఇవ్వండి అని. అలాగే ఆరోగ్యశ్రీ విద్య అంతర్జాతీయ పరిమాణాలతో కూడిన ఇంగ్లీష్ మీడియంతో కూడిన విద్య అందించాలని ప్రజలు కోరుతున్నారు. ప్రజలు కావాల్సింది ఆలయాలలో, దేవాలయాల్లో, మతాలలో విషయాలు కాకుండా ప్రజలకు మీరు చేసే మంచి పనులను.
నాణ్యమైన కేబుల్ టీవీ ప్రసారాలు వీక్షించడంలో ఇబ్బందులు పడుతున్నారా? అధిక రేట్లతో అవస్థలు పడుతున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ అభివృద్ధే మా అభివృద్ధిగా, మీ ఆనందమే మా ఆనందంగా NXT digital satellite signals తో నెల్లూరు జిల్లా వేదికగా కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో జ్ఞానధర్మ బ్రాడ్కాస్ట్ ప్రైవేట్ లిమిటెడ్ సారథ్యంలో 550కు పైగా పే ఛానల్స్, 16 లోకల్ ఛానల్స్ తో ప్రజల ముందుకు తీసుకురావడం జరిగింది. కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో సామాన్యులకు అందుబాటు ధరల్లో కేబుల్ టీవీ మరియు ఇంటర్నెట్ ప్రసారాలు అందించడం జరుగుతుంది. శుభకార్యాలు చేసుకోవడం మీ వంతు, మీ ఇంట చిరునవ్వులు నవ్వించడం మా వంతు. మా కేబుల్ కనెక్షన్ తీసుకున్న కస్టమర్స్ కి పెళ్లిళ్లు మరియు పుట్టినరోజు వేడుకలు సాక్ష్యం టీవీ సంబరాల్లో ఉచితంగా ప్రసారం చేయడం జరుగుతుంది. ఇంకెందుకు ఆలస్యం? మీ దగ్గరలోని మా కేబుల్ ఆపరేటర్ని సంప్రదించి నాణ్యమైన టీవీ ప్రసారాలు వీక్షించండి. 16 లోకల్ ఛానల్స్ తో కేబుల్ టీవీ రంగంలో విప్లవాత్మక మార్పులతో జర్నలిజంలో నూతన అధ్యాయానికి నాంది పలుకుతూ సామాన్యుల ఛానల్ వచ్చేసింది. అనుభవజ్ఞులైన పాత్రికేయ బృందం సారథ్యంలో అక్రమాలు వెలికితీసే పరిశోధనలు, హృదయాన్ని కదిలించే మానవీయ కథనాలు, ప్రజా సమస్యలపై నిరంతర పరిశీలన, రాజకీయ కథనాలు, విశ్లేషణలు, ప్రముఖుల అంతరంగం బయటపెట్టే ఇంటర్వ్యూలు, జనం మాట మా బాటగా గల్లీ నుండి ఢిల్లీ వరకు కథనాలు, నెల్లూరు కేంద్రంగా కేబుల్ టీవీ ప్రసారాలు, సామాన్యుడి గుండె చప్పుడు డిసిఎన్ న్యూస్ ఛానల్ మీ ముందుకు వచ్చింది. ఇట్లు DCN news, Gnanadharma broadcast private limited యాజమాన్యం, 9959396868, Adityanagar, Nellore.